ఇప్పటికీ ఎప్పటికీ మిత్రులకు నేను ఒకటే మనవి చేస్తున్నా, ఇక ముందు జరిగినటువంటి గవర్నమెంటు మిత్రులు, మరి అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంటు మిత్రులు, మనము యొక్క మన జ్ఞాపకాలు, మన యొక్క గుర్తులు ఉండాలంటే మనము చేసేటువంటి ఒక పనులను చాలా ఆలోచించాలి. మరి మూడు పూటల అన్నం తినే వాళ్లకు వెతికి మనం అన్నం పెట్టే అవసరము లేదు. అదేవిధంగా మరి ఒక పూట అన్నం తినే వాళ్ళకు వెతికి మనం అన్నం పెడితే వాళ్ళు ఎన్నో రోజుల పాటు మనను గుర్తు చేస్తూ ఉంటారు. మరి అదేవిధంగా గవర్నమెంటు ఇప్పుడు ఆలోచించవలసింది, మరి వెనకబడ్డ యొక్క ప్రాంతాల్ని, వెనకబడ్డ యొక్క మనుషుల్ని మనం డెవలప్ చేసినట్టుంటే ఆ గవర్నమెంటును మర్చిపోరు. మరి ఇప్పుడు ఉన్నటువంటి యొక్క తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంటు బస్సు ఫ్రీ పెట్టిన తర్వాత మరి అక్కడ ప్రతి ఒక్కళ్ళు ఎక్కుతుండ్రు బస్సులో. మరి దాంట్లో ఆలోచించి గవర్నమెంట్కు నష్టం అనేది కలగకుండా మరి ఎక్కడనైతే లబ్ధి పొందిన వాళ్ళు ఉంటారో గవర్నమెంట్ వాళ్ళకు సహకరిస్తే మరీ మంచిగా ఉంటుంది. మరి అదేవిధంగా సిలిండర్ కానీ మళ్ళా కరెంటు కానీ ఏదైతే లబ్ధి పొందలేనో వాళ్ళకు అవకాశం ఇస్తే మరీ మంచిగా ఆ గవర్నమెంట్ సస్యశాలంగా శాంతియుతంగా కొనసాగించుతుంది. మరి అన్ని విధాలా కూడా చిన్న నుంచి పెద్ద దాకా సహకరించాలి. మరి అప్పుడే మన యొక్క విజయవంతం అనేది కొనసాగ వెళ్ళగలుగుతుందని మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తున్నా. మరి మిత్రులారా, జిఎస్టీ అనేది ప్రతి పేదవాడి పైన, ప్రతి ఒక్క రైతన్న పైన కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఎందుకంటే జిఎస్టీ ద్వారా మనకు 18 నుంచి 24 దాకా జిఎస్టీ అనేది ఉంటుంది. మరి ప్రతి సరుకు మీద ఒక జిఎస్టీ అనేది భారం పడుతుంది. ఇది ఆలోచించాలా. మరి కేంద్ర గవర్నమెంట్ కూడా ఈ యొక్క పేద ప్రజలకు గుర్తించి హెల్ప్ చేయాలని ధన్యవాదాలు తెలియజేస్తూ.
అయ్యో.